გარეთ? აბა, შედი. დაწება დაწება. სურმე. अरे, ওর દોડી ეइस ترى, ये यार पानी जल्दी स्पीड का। सर। वो नहीं, ये ওর દોડી ეइस ترى. ఏంగరో విజయ్ దోదోని ఐస్తున్నో ఇదలు యాపు सरपंच साहब మరి విద్యార్థుల సంఖ్యను అనుసరించి మరి మనకు ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఓపెనింగ్ మనకు టాయిలెట్

Tullon e për vetë stai kjo më. Okej, okej. Sa më tullon e për. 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 Sa më tullon e

Thank you.

kal ini நைன் முடியா மேடம் 何 <music> <music> చైతన్య <US uneopen morally>

మరి శుభ్రత కోసం మనకు కావాల్సిన సౌకర్యాలు ఖచ్చితంగా మనకు ఉండాలి మరి అలాంటి సౌకర్యాలు మన అనుమానించవలసిందిగా కోరుతుంది అంబా కమిటీ చైర్మన్ లత గారు కూడా వేదిక వైపు కావాల్సిందిగా కోరుకున్నారు మరొకసారి మన పాఠశాల తరఫున వెల్ప వెల్కమింగ్ చెప్తూ మన హెచ్ఎం మేడం గారిని మనము అంబేద్కర్ యొక్క కాన్స్టిట్యూషన్ డే జరుపుకుంటాం అనేక రకాల పోటీలు కూడా విద్యార్థులకు నిర్వహిస్తాం దీనిలో భాగంగా ఇవాళ అందరూ మన ఊరి యొక్క ప్రముఖులు సారు మేడమ్స్ అందరూ వచ్చి ఈ విధంగా మనము బాగా జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది తర్వాత మా పిల్లలను కంట్రోల్ చేద్దామంటే మాకు మెయిన్ సమస్య కాంపౌండ్ వాళ్ళు ఉండే అది అసలు ఎట్లా తీరుతుంది ఎందుకంటే పక్కకే చెరువు ఉంది మేము పిల్లల్ని ఎంత కంట్రోల్ చేద్దామన్నా అని చేయలేకపోతున్నాం మాకు ఇది కాంపౌండ్ వాళ్ళు పెట్టడం వలన మా పాఠశాల ఇంకా చాలా క్రమశిక్షణగా ఇంకా ముందుకు పోతుందని మా పిల్లలకు మాకు చాలా ఆనందకరంగా ఉంది ఈ విధంగా మంజూరు చేసినందుకు సార్ మా పాఠశాల దానికి ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మా పాఠశాలలో వన్ నాట్ టూ స్ట్రెంత్ ఉంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సరం ముగుస్తున్న సందర్భంలో ఈరోజు గ్రామాలలో జరిగిన అభివృద్ధి ఇంకా చేయబోయే వాటిల్లో కార్యక్రమాలు ఈరోజు చేస్తా ఉన్నాం జైతా నియోజకవర్గంలో మా డీఈ గారు ఎంపీడీఓరు ఎంపీఓస్ ఎంఈఓరు మిగతా తహసీల్దార్లు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కూడా దీనిపైన దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తూ వారందరూ కూడా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం రోజు పత్రికలు ఇస్తూ ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటా ఉంటారు ఈరోజు సంవత్సరం ముగిస్తున్న సందర్భంలో జయంత్యాల నియోజకవర్గానికి విషయానికి వస్తే దాదాపు వంద కోట్ల పైన ఇక్కడ గ్రామీణ వ్యవస్థకు రాజ్ రోడ్ల నుంచి డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా దాంట్లో మంజూరే కాదు మంజూరే కాదు దాదాపు నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు డబ్బులు కూడా వచ్చేసి ఉదాహరణకు రాయకల్లో సీసీ రోడ్లు డ్రీన్లు వేస్తే ఉన్న రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు వచ్చాయి అదేవిధంగా కొన్ని ఇళ్ల పథకం వాటి వచ్చి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన లక్ష్మీపూర్ నుంచి మా జాన్ గారు ఉన్నారు ఇక్కడ లక్ష్మీపూర్ నుంచి కళ్యాణ రోడ్డుకు రోడ్కు నిధులను నిధులన్నీ వచ్చాయి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై కోట్ల వరకు నిధులు వచ్చినాయి ప్రజెంట్ ఇప్పుడు ఇరవై రెండు కోట్లు సిఆర్ఆర్ రోడ్స్కు టెండర్స్ నడుస్తూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా కనిపిస్తాం సిఆర్ రోడ్స్ అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ రూరల్ రోడ్స్ గ్రామీణ రోడ్స్ మన నియోజకవర్గాలు దాంతో పాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఈనాడు సమ సమాజ స్థాపన అన్నట్టు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నారో బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా డాక్టర్ రాయ గారి సలహా మేరకు మనకు ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి అనుకోవడం ఆ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలలు వివిధ దేశాలకు సంబంధించిన రాజ్యాంగాన్ని చదివి అది పక్కనే ఉన్న కెనడా కావచ్చు అమెరికా కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు జర్మనీ కావచ్చు రష్యా రాజ్యాంగాలను చదివి వాటిలోని సారాక్షన్ తీసుకొని వాటిలోని మంచిని తీసుకొని మన దేశ సమగ్రతకు ఉపయోగపడే విధంగా మన దేశంలో ఉన్న వివిధ జాతులు వివిధ భాషలు వివిధ మతాలు వివిధ కులాలు వివిధ ప్రాంతాల్లో ఎంత సమతుల్యం లేకపోయినా కానీ వాటి అన్నింటి కూడా ఒక్క తాటి మీద నడిపే విధంగా మన రాజ్యాంగాన్ని నిర్మించుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది ఈరోజు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు దాన్ని ఆమోదించుకొని ఇంతకుముందు చెప్పినట్టు యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనం పూర్తిగా ఆ కాన్స్టిట్యూషన్ను అమలు తెచ్చుకున్నాం దీనిలోని ముప్పై మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ కావచ్చు కొన్ని చాప్టర్స్ షెడ్యూల్స్ ఇవన్నీ ఉంటే మళ్ళీ కాలానుగుణంగా ఎట్లయితే మనం ఇదిగారు మార్పులు చేసుకుంటామో వ్యవసాయంలో మార్పులు తెచ్చుకుంటామో కుటుంబంలో మార్పులు ఉంటాయో మరి దేశంలో కూడా పరిస్థితులకు అనుగుణంగా నూట ఆరు సార్లు మనం అమెండ్మెంట్ చేసుకున్నాం కానీ మొత్తం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ మాత్రం విధంగా నుంచి వాటికి ఈ రకంగా మరి ఈరోజు అంత గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన బా మన బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు పూల మాల వేసి నివాళులు అర్పించిన దాంతోపాటుగా దేశాల నాకు తెలుసు మరి జిల్లా అంతా తిరిగి అధికారులు ఉన్నారు అది తెలియదు కానీ దళితులకే ప్రత్యేకంగా ఒక గ్రామ పంచాయతీని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండలం నర్సిలోపల్లిలో ఏర్పాటు నగర్ ఏర్పాటు చేసిన తెలియ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ఎన్నో పనులు చేసింది అప్పుడు ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసినాం మరి పనులు జరగాలంటే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తే మనకు ఎక్కువగా చేసుకోవచ్చు అనే చేయడమే కాదు ఇవాళ సాధించినాం జైత్యాల నియోజకవర్గానికి ఇవే కాకుండా అదనంగా కూడా నేను రోడ్ల వాళ్ళని అడిగినా దాదాపు తొంభై కోట్ల వరకు అడిగినాం తప్పకుండా ఇస్తామని చెప్పేది అది సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అదేవిధంగా ఎస్టీ సప్లాంట్ కింద వివిధ గ్రామాలకు కూడా రోడ్ల మంజూరు కోసం అడిగినాం ఎస్టీ సప్లాం కింద స్కూళ్లకు సంఘాలకు పాటుగా రోడ్లకు కూడా ఐదు కోట్ల వరకు కూడా నిలిపిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు వారికి ఈ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు మన పోతే గ్రామంలో ఒక వైపు చిన్నారుల కోసం పన్నెండు లక్షలతోటి అంగడివాడి భవనానికి భూమి పూజ చేసుకున్నాం ఇప్పుడు మనం చాలామంది అమ్మాయిలు ఉన్నారు టీచర్స్ లేని టీచర్స్ ఉన్నారు మహిళల కోసం నాలుగు లక్షలతోటి టాయిలెట్స్ బాత్రూమ్లు కూడా ముందు చేసుకున్నాం ఇప్పుడే ఓటర కాలనీలో కూడా చేసుకోవడం జరిగింది నెక్స్ట్ అల్లిపూర్లో స్కూల్లో బాత్రూమ్లు రంగపేటలో తర్వాత సరంగాపూర్లో మరి చివరగా ఇంతకుముందు చెప్పిన నర్సులో అక్కడ గ్రామ పంచాయతీ చేసుకోబోతున్నాం ఈ రకంగా ప్రజాపాలన సందర్భాల్లో ఈరోజు పంచాయత్ రాజ్ అధికారులు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాలు మరి దీంతో పాటు మరి ముగించే ముందు మా సోదరి అడ్మినిస్ట్రేస్ గారు ఇంత టీచర్స్ అడిగారు కాంపౌండ్ కావాలని తప్పకుండా కాంపౌండ్ వాళ్ళు చేస్తాం కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కాంపౌండ్ వాళ్ళు ఎందుకు అడిగారు పిల్లగా అంటే తిరుగుతున్నారు ఆడుతుండ్రు కొద్దిగా ఏదో చెప్తున్నా అని అట్లా కూడా పోవచ్చు మరి నేను ఈరోజు ఇక్కడ ఉన్న పెద్దలను అంటా ఉన్నా మనం పిల్లగాలను సరి అయిన దిశలో టీచర్స్ స్కూల్ వరకు చేస్తారు ఇక్కడ వాళ్ళే తల్లిదండ్రులు వాళ్ళే టీచర్లు సంస్కారం నేర్పుతారు కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళను అదే విధంగా ఉంచాలంటే ముందుగా మనం కరెక్ట్ ఉండాలి ఈరోజు పిల్లలు సిగరెట్లు గంజాయి అలవాటు పడుతున్నారు దానికి చాలా దూరం ఉండాలి టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు అంతకంటే త చెడు అలవాటు ఇంకోటి లేదు మనం మొత్తం మెదడు తలక శరీరం అన్నీ కూడా ఖరాబ్ అవుతాయి ఎవరన్నా గంజాయి కానీ సిగరేట్ తాగినట్టు తెలిస్తే తోటి పిల్లలు మెల్లగా చెవులొచ్చి టీచర్లకు చెప్పు మీ పేరు చెప్పారు బయట కూడా గ్రామంలో గంజాయి విక్రయించే వాళ్ళు కానీ తాగేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా పోలీస్కి చెప్పండి నాకు అప్పుడప్పుడు కొంతమంది ప్రజాప్రతినిధులు సార్ ఏదో తెలియ తెలిసో తెలియకనో చేసిండు విడిపిందంటే నేనే ఇప్పించలేదు నేనైతే ముందే చెప్తున్నాను నాకు ఆ ఫోన్ చేయండి ఈ గంజాయి గుడుంబ కథ నాకు పెట్ట గంజాయి కుడుంబకు మనం బాగా దూరం అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం చాలా దూరం చాలు నేను ఇవాళ ప్రజాప్రతినిధులు నేను చెప్పలేను నరసింహరెడ్డి సారు చాలా వృద్ధులు వారు సదస్సు శిక్ష అదే అదేవిధంగా బీఈడి కాలేజ్ నడుపుతున్న సందర్భంలో రోటరీ కళాశాల రోటరీ క్లబ్ నుంచి నేను వారు మంచాల కృష్ణ టీవీ సూర్యు మేము అందరం రాజారావు వడ్డీలలోకి పోయినాం పోయి వంటిగా పోయి ముంచే తింటరా ఏదో డీఆర్ రాయగోడ కలక్ డెబ్బలు దాచుడు ఇప్పుడు కొడతలేరుగా ఇప్పుడు కొడరు నేనే కన్నడాక్టర్ నాయకు ఇప్పుడు ఆ మేడం పెట్టుకున్నట్టు కలిసే అద్దె బాగా అద్దాలు ఇచ్చిన అద్దాలు ఇచ్చాక ఇక మెల్లగా ముచ్చటెట్టి నచ్చి సార్ అప్పుడు గుడుబం బాగా రాదు రేపు గుడుంబ తాగితే మంచిది కాదు అది ఇది అని చెప్పి ఓ గ్లాసు అంత ఓషన్ ఇప్పుడు ఇల్లు ఏమవుతుంది కొందరు ఏమంటారు అరే గుడుంబం తాగితే ఏమవుతుంది అంటే సార్ చూడుకో ఈ గుడుంబోలో ఇలా పురుగు అయితే చచ్చిపోయింది గుడుమో తాగితే గడ్డ మా కడుపు పురుగు మూసింటే పోతుంది పురుగు పోతుంది కాబట్టి గుడుంబ అనేది అంత చెడుది అదేవిధంగా గంజాయి కూడా ఒక తీవ్రమైన మత్తు పదార్థం కొన్ని దేశాలలో రెగ్యులరై చేస్తూ కానీ మంచిది కాదు దీన్ని ప్రత్యేకంగా దూరం ఉంచాలి విద్యార్థులకు చదివే కాదు సంస్కారం కూడా ముఖ్యం మనకు మన సంస్కారం మన సంస్కృతి మన ధర్మం గురించి బయటపడి చెప్పడు మన సంస్కారం మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి మన ధర్మం గురించి మనమే చెప్పుకోవాలి మన దేశ రక్షణ గురించి మన జాతీయత గురించి మనమే చెప్పాలి ఎవడో విదేశీయుడు వచ్చి మనకి చెప్పాడు హాని సంస్కారం మన సహా చెప్పారు మన ధర్మం గురించి ఇంకో చెప్పారు సో ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తూ సంస్కారం నేర్చుకుంటూ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడే మహనీయులు బాబురాజు ప్రసాద్ లాంటి వారి నేతృత్వంలో కావచ్చు బీసీ రాజు గారి వారి సలహా కావచ్చు అంబేద్కర్ గారి నేతృత్వంలో రచించిన రాజ్యాంగానికి నిజమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ భారత పౌరుడిగా పౌరుల మధ్య ఏర్పడే వివాదాలను అనే ప్రపంచ సూత్రానికి నా నమ్మకాన్ని మగ్రత పెరిగిన ప్రమాదాన్ని చూస్తూ నేను నా పొరుగు ప్రాంతంలో లేదా భారతదేశంలోని ఏదైనా ఇతర ప్రాంతంలో భౌతిక హింసకు పాల్పడనని ప్రమాణం చేస్తున్నాను జైహింద్ అర్బన్ హాస్పిటల్ అర్బన్ అర్బన్ హాస్పిటల్ మంచి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఐడియా ఉందా ఆ కూడా ఇవ్వండి కలెక్టర్ జిరాక్స్ సంతకం పెట్టండి सर डिपार्टमेंट एक्सक्लूजन देवंत मैम परिशुद्धता लो प्लीज कम टू स्टॉप सर पोता एमओ रक्षक सर अमलाधर रामा भाईलाल भाई भी प्रदेशा सर किमलन सर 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 क्लास सेकंड करो सर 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 सरंगापुर भी बोल रहे हो प्रासिक प्रिन्सिपल जन स्कूल गोवा में पासिंग कुरान पेस को सर एक्चुअली なるほど。<ペー>